అందరికీ నమస్కారం. 2024-25 సంవత్సరానికి గాను విద్యా సంవత్సరం రేపు 13/6/2024న స్కూల్స్, కాలేజీలన్నీ రీఓపెనింగ్ జరగబోతున్నాయి. చాలా సంతోషం. అయితే ముఖ్యంగా మరి విద్యా సంస్థలు మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి పాటిస్తున్నాయా లేవా అనేది ఒకసారి అధికారుల పర్యవేక్షణ జరపాలి. ఒకటి, GOMS number 1 ప్రకారం మరి కాలేజీలు ప్రభుత్వం వారు నిర్ణయించిన ఫీజులే కట్టించుకోవాలి తప్ప మరి ఎక్స్ట్రా ఫీజులు కట్టించుకోకూడదు. మరి అలాగే ఏదైతే క్లాస్ రూమ్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎంతమంది అయితే ఉంటారో అందులో 25% విద్యార్థులకి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వాలి. పేద విద్యార్థులకి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అలాగే ప్రధానమైనది ఫైర్ స్టేషన్, ఫైర్ వారి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉండాలి. ఫైర్ సంబంధించి ఏదైనా ప్రమాదం జరిగినట్లయితే ఈ లారీ ఏదైతే ఉందో ఈ లారీ నేరుగా విద్యా సంస్థల స్కూల్స్ దగ్గరికి వెళ్ళిపోవాలి. వెళ్ళే విధంగా రోడ్లు ఉండాలి. మరి అలాగే 2009 హైకోర్టు ఆదేశానుసారం విద్యా హక్కు చట్టం అనేది ఒకటి ఉంది. ఆ చట్టంలో విద్యార్థుల తాలూకు తల్లిదండ్రులని భాగస్వాములను చేసి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎంతెంత ఏంటి మొత్తం డేటా అంతా ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి నిబంధనలన్నీ కూడా తల్లిదండ్రులకు తెలియాలి. మరి ఇటువంటివి అనేకం ఉన్నాయి. మరి దాదాపు 29 నియమ నిబంధనలు ఉన్నాయి. మరి ఈ నిబంధనలన్నీ పాటిస్తున్నారా లేదా అని చెప్పి మరి అధికారులు ఒకసారి పర్యవేక్షణ జరపాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను. మరి అలాగే ఏ నిబంధనలు పాటించకుండా మరి ఉన్నటువంటి విద్యా సంస్థలను తక్షణమే రద్దుపరిచి వాళ్ళకి నోటీసులు పంపించి రద్దుపరచాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. మరి ఒకసారి వెళ్ళి విద్యా సంస్థలు మరోసారి నేను అడుగుతా ఉన్నాను, విద్యా సంస్థలన్నీ సక్రమంగా నడుస్తున్నాయా లేవా, వాళ్ళకి ఆదేశాలు అన్ని నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనేది మరి ఒకసారి అధికారులు పర్యవేక్షణ జరపాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నా పేరు మువ్వల శ్రీనివాసరావు, PCC అధికార ప్రతినిధి, బొబ్బిలి నియోజకవర్గం. నమస్కారం.